అన్న ఇది ఆరు నెలలు మీద ఉందన్న సుడి, ఆరు నెలలు పెట్టుకోండి. ఆరు నెలలు మీద ఉంది సుడి. పచ్చి మీద తొమ్మిది తొమ్మిది ఇచ్చింది కానీ ఐదు ఐదే పెట్టుకోండి. పచ్చి మీద తొమ్మిది తొమ్మిది ఇచ్చింది కానీ ఐదు ఐదే పెట్టుకోండి. పచ్చి మీద తొమ్మిది తొమ్మిది ఇచ్చింది కానీ ఐదు ఐదు ఐదే పెట్టుకోండి అన్న. ఆరు నెలలు సుడి ఉంది, ఆరు నెలలు సుడి ఉందన్న. జాఫరాబాద్ దూడ, జాఫరాబాద్ బర్రె అన్న. అటు పోని, అటు మన షెడ్ కాడికి పోని అన్న. ఆరు నెలలు మీద ఉందన్న సుడి, ఆరు నెలలు మీడు మీద ఉంది సుడి, ఆరు నెలలు మీద ఉందన్న సుడి. పచ్చి మీద తొమ్మిది తొమ్మిది ఇచ్చింది, పచ్చి మీద తొమ్మిది తొమ్మిది ఇచ్చింది కానీ మీరు ఐదు ఐదే పెట్టుకోండి. పచ్చి మీద తొమ్మిది తొమ్మిది ఇచ్చింది కానీ ఐదు ఐదే పెట్టుకోండి, ఓకేనా? ఆరు నెలలు సుడి ఉంది, ఆరు నెలలు సుడి ఉందన్న. అన్న ఆడగట్టి, ఈడ ఈడగట్టి ఈడగట్టి ఆడగట్టి అన్న. ఆరు నెలలు సుడి ఉంది దూలియా బర్రె. ఇప్పుడు ఈంతే మూడో ఈత ఉంటుంది అన్న బర్రె. ఇప్పుడు ఈంతే మూడో ఈత ఉంటుంది. పచ్చి మీద తొమ్మిది తొమ్మిది ఇచ్చింది కానీ ఐదు ఐదే పెట్టుకోండి. ఆరు నెలలు మీద ఉందన్న సుడి, ఆరు నెలలే పెట్టుకోండి. ఆరు నెలలు మీద ఉంది కానీ ఆరు నెలలే పెట్టుకోండి సుడి, ఓకేనా? ఆరు నెలలు మీద ఉంది సుడి, ఆరు నెలలే పెట్టుకోండి.